నేను పాక్ వెళ్ళను, ఇక్కడే ఉంటా మీ కోడల్ని అంటున్న సీమా హైదర్ అంట. నేను పాకిస్తాన్ వెళ్ళను, ఇక్కడనే ఉంటా, నేను భారత పౌరుణ్ణి పెళ్లి చేసుకున్నా, నేను భారతదేశానికి కోడలైతా అని చెప్పి ఈమె ఎవరైతున్నారో సీమా హైదర్ అనేటటువంటి మహిళ, ముస్లిం మహిళ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అదేవిధంగా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్కు ఒక వీడియో రూపంలో సందేశం ఇచ్చిందంట. నేను భారతదేశానికి సంబంధించినటువంటి కోడల్ని, దయచేసి నేను ఇక్కడే ఉంటా. ఏదైతే టెర్రరిస్ట్ అటాక్ తర్వాత భారతదేశంలో నివాసం ఉంటున్నటువంటి పాకిస్తాన్ దేశానికి సంబంధించినటువంటి పౌరులు మొత్తం వెళ్ళిపోవాలని భారత ప్రభుత్వం ఆర్డర్స్ జారీ చేయడంతో ఈమె నేను భారత కోడలు నేనైతే చెప్తున్నది. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో మన దేశంలో నివాసం ఉంటున్న పాక్ జాతీయులు తక్షణమే భారత్ వీడాలని, ఇరు దేశాల మధ్య రాకపోకలు ఉండవని కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాలు సరిహద్దులు చెరిపివేసి జీవితాలను ముడివేసుకోబోతున్న జంటలను ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఆన్లైన్ గేమ్ ద్వారా పరిచయం ఏర్పడి ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడాకు చెందిన సచిన్ మీనాతో కలిసి జీవితం పంచుకునేందుకు 2023లో పాకిస్తాన్ వీడి విచ్చేసిన సీమా హైదర్ అప్పట్లో కొన్ని రోజుల పాటు వార్తల్లో నిలిచారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు ఆమె వార్తల్లోకి వచ్చారు. నేను పాకిస్తాన్ కుమార్తెనైనా ఇప్పుడు భారత్కు కోడలిని, మళ్ళీ పాకిస్తాన్కు వెళ్లే ఉద్దేశం లేదు, నన్ను భారత్లోనే ఉండనివ్వాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్కి విజ్ఞప్తి చేస్తున్నా అంటూ సీమా కోరుతున్న వీడియో ఒకటి ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుందంట. సచిన్ను పెళ్లాడాక తాను హిందూయిజం స్వీకరించినట్లు కూడా ఆమె తెలిపారు. సీమా భారతీయుణ్ణి పెళ్లాడి ఇటీవలే భారతి మీనా అనే కుమార్తెకు కూడా జన్మనిచ్చిందట. కేంద్ర మార్గదర్శకాలు తనకు వర్తిస్తాయని అనుకోనని ఆమె తరపు న్యాయవాది ఏపీ సింగ్ తెలిపిండ్రట. తాను ఒక ముస్లిం మహిళనైనా పెళ్లి చేసుకున్న తర్వాత తన భర్త మతమైనటువంటి హిందూ మతంలోకి నేను మారినా, దయచేసి నేను భారత్కు సంబంధించినటువంటి కోడల్ని, నా అభ్యర్థనను స్వీకరించి భారతదేశ పౌరురాలుగా నన్ను గుర్తించాలని చెప్పి ఆమె ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, అదేవిధంగా యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్కి అయితే ఆమె వేడుకునేటటువంటి వీడియో మాత్రం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుందట.
వాగా సరిహద్దులో ఆగిన పెళ్లి సన్నాయంట. పాక్ యువతితో రాజస్థాన్ యువకుడికి నిశ్చయమైంది. వివాహం పలు కారణాలతో ఆగుతూ వచ్చి ఈ నెలాఖరున ముహూర్తం నిర్ణయించగా పహల్గాం ఉదంతంతో ఇప్పుడు డోలాయమానంలో పడింది. బాడ్మేర్ జిల్లా వాసి షైతాన్ సింగ్ సింధ్ అంట ప్రావిన్స్ కు చెందిన కేసర్ కన్వర్తో 4 ఏళ్ల క్రితం వివాహం నిశ్చితమైందట. ఈ ప్రావిన్స్ లో సోదా రాజ్పుత్ వర్గం జనాభా ఎక్కువ. వీసాల కోసం వరుడి కుటుంబం తీవ్ర ప్రయత్నాలు చేయగా ఇటీవలే మంజూరైందట. పాకిస్తాన్లోని అమర్కోట్ నగరంలో ఈ నెల 30న వివాహం జరిపించడానికి ఏర్పాటు చేసుకున్నారట. వరుడు తన కుటుంబ సభ్యులతో కలిసి భారత్ కు సిద్ధమై అటారి వాఘా సరిహద్దుకు వెళ్లారు. పహల్గాం ఉగ్రదాడితో సరిహద్దును మూసివేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు అధికారులు చెప్పడంతో ఉసూరుమంటూ వెనుదిరిగిండ్రట. పెళ్లి కథ మళ్లీ మొదటికొచ్చిందంట. తన పెళ్లి ఆగిపోయినప్పటికీ షైతాన్ సింగ్ భారత ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థించడం అభినందనీయం. ఈ రోజు కోసం ఎంతో కాలంగా వేచి చూశాం. వీసాలకు మే 12 వరకే గడువు ఉంది. ఆలోపు సరిహద్దు తెరిస్తే మా పెళ్లి జరుగుతుంది అని ఇద్దరు కుటుంబ సభ్యులు ఆశాభావం వ్యక్తం చేశారట. సరే, తన పెళ్లి ఆగిపోయినా ఏది ఏమైనా భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను గౌరవిస్తా అని చెప్పి పెళ్లి కొడుకు అయితే చెప్పడం జరిగిందట. ఏది ఏమున్నా కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కానీ కొంతమంది దుష్టుల వల్ల, కొంతమంది దుర్మార్గుల వల్ల మంచి వాళ్ళని కూడా నమ్మే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఎవడు మంచోడో ఎవడు చెడ్డోడో, ఏ పుట్టలో ఏ పాము ఉందో ఎవరికి తెలుస్తుంది. ఇట్లుంటది ఒక్కరు చేసినటువంటి పనికి, ఎవడో టెర్రరిస్ట్ చేసినటువంటి పనికి దాదాపు జమ్మూ కాశ్మీర్లో ఉంటున్నటువంటి దాదాపు 80% ముస్లింలకు ఈరోజు ఒక సంకటం అని చెప్పొచ్చు. ఎందుకంటే మ్యాక్సిమం 80% అక్కడ ప్రజలు టూరిజం మీద బతుకుతుంటారు. మరి టూరిజం మీదనే వాళ్ళు అక్కడ దాడులు చేస్తే టూరిస్టులు అక్కడ వెళ్ళకపోతే వాళ్ళు ఏ రకంగా జీవనోపాధిని కొనసాగిస్తారో ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఏది ఏమున్నా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, ఎక్కడ ఎవరున్నా ఉగ్రవాదులకు మాత్రం ఆశ్రమం ఇవ్వకండి. మనం అప్పుడప్పుడు చూస్తుంటాం, హైదరాబాద్లో కూడా కొంతమంది దొరుకుతుంటారు. దయచేసి ఇటువంటి వాళ్ళు ఎప్పుడైనా డేంజర్.
ఏమన్నాయి ఆంధ్రజ్యోతిలో ఇంకా? విద్యార్థుల బహిష్కరణపై వెనకెంట. అమెరికాలోని విదేశీ విద్యార్థుల సెవిస్ రికార్డుల పునరుద్ధరణ ప్రారంభమంట. వందలాది మందికి తాత్కాలిక ఊరట. కొత్త పాలసీ తీసుకురానున్న ఐసిఈ. పంచాయతీ ఎన్నికల్లో అభ్యర్థులు కేసుల సమాచారం ఇవ్వాల్సిందే సుప్రీంకోర్టు. పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా తమపై ఉన్నటువంటి కేసులకు సంబంధించినటువంటి వివరాలను ఖచ్చితంగా పొందుపరచాల్సిన అవసరం ఉందని చెప్పి సుప్రీంకోర్టు అయితే ఈడ్సీకి ఏదో గైడ్ లైన్స్ విడుదల చేసినట్లుంది. పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు తమపై ఉన్న పెండింగ్ కేసుల వివరాలను వెల్లడించాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసిందంట. లేకుంటే ఎన్నికను రద్దు చేయవచ్చని తెలిపిందంట. కేసుల వివరాలు వెల్లడించకుంటే అది తప్పుడు అఫిడవిట్ కిందకి వస్తుందని, దాని ఆధారంగా ఎన్నికలను కొట్టివేయవచ్చని పేర్కొందంట. హిమాచల్ ప్రదేశ్కు చెందిన ఓ గ్రామ ప్రధాన్ ఎన్నిక రద్దుకు సంబంధించిన ఓ కేసులో ఈ మేరకు స్పష్టం చేసిందంట. మండి జిల్లా పంగాన గ్రామ ప్రధాన్గా పనిచేసిన బసంత్ లాల్ క్రిమినల్ కేసు వివరాలను దాచిపెట్టారంటూ ప్రత్యర్థి ఆయనపై గతంలో కేసు పెట్టిండట. విచారణ జరిపి కింద కోర్టులు, హైకోర్టులు ఆ ఎన్నికలను రద్దు చేయడంతో పాటు 6 ఏళ్ల పాటు పోటీ చేయకూడదంటూ బసంత్ పై అనర్హత వేటు వేసిండ్రట. దీంతో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తనపై క్రిమినల్ కేసును కోర్టు ఎప్పుడో కొట్టివేసిందని, ప్రస్తుతం తనపైన ఎలాంటి కేసులు లేవని, అయినా 6 ఏళ్ల పాటు అనర్హత వేటు వేశారని ఆయన వాదించేవారు. ఇది తీవ్రమైన శిక్ష అని సుప్రీం ధర్మాసనం అభిప్రాయపడింది. అనర్హత వేటు ఆదేశాలు 8 వారాల పాటు వాయిదా వేసిందట.